హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. నేను ఈ పిండి నైట్ కలిపి పెట్టుకున్నాను. ఎట్లా అంటే మీకు కొలత చూపిస్తున్నానండి. ఒకటి మినపగుళ్ళు కడిగైనా తీసుకోవచ్చు, ఆరబెట్టుకోవచ్చు, లేదా శుభ్రంగా తుడిసి మిల్లు పట్టించుకొచ్చుకోండి. నేను 1 కేజీ పట్టించుకొచ్చుకున్నాను మొన్న చెప్పాను. అదే పిండితో ఇడ్లీ కూడా చేశాను. అదే పిండితో ఇప్పుడు ఏమన్నా దోశలు చూపిస్తున్నాను అనమాట. నేను ఒక గ్లాస్ తీసుకోండి, సరే ఒక గరిటె, నేను తీసుకున్న గరిటె అనుకోండి, గ్లాస్ అయినా గరిటె అయినా ఏదో ఒకటి మీకు కొలత తీసుకోండి. ఒక గరిటె కనుక నేను మినపిండి తీసుకుంటే 3 గరిటెలు వరిపిండి తీసుకున్నాను. ఇదిగో ఇట్లాగా మనం దోశపిండి బ్యాటర్ ఎలా ఉందో అట్లానే కలుపుకున్నాను అనమాట. నేను గిన్నెలో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇందాక కొలత చూపిద్దామని చెప్పి చూపించాను చిన్న గిన్నెలో. ఇట్లా వేసుకున్న తర్వాత నేను నైట్ కలిపి పెట్టానండి. ఇంకా తర్వాత కొంచెం గట్టిగా కలుపుకున్నాను. ఇప్పుడేమన్నా దోశ పిండిని మనం ఎలా కలుపుకుంటామో అట్లా కలుపుకున్నాను అనమాట. ఇదిగో ఇప్పుడు నేను 2 రకాల దోశలు చూపిస్తాను మీకు. ఇదిగో ఇందాక ట్రై చేశానండి, వచ్చినాయి, మా వారు పెడుతున్నారు, ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. అందుకని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. కొంచెం తీసుకోండి. తీసుకొని పిండి మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం తీసుకొని దాంట్లో మీకు ఇష్టం వచ్చినంత లేదా 4 టీ స్పూన్లు 5 స్పూన్లు రాగి పిండి వేసుకోండి. నేను వేసుకుంది రాగి పిండేనండి, నేను షాప్లో తెచ్చుకుంది అది. అది కలుపుకోండి. కలుపుకొని తిక్కుగా అయిపోయింది అనుకోండి, కొంచెం వాటర్ పోసుకోండి, మన దోశ బ్యాటర్ లాగా. ఇదిగో ఇలా దాన్ని పెనం మీద కొంచెం వేడెక్కిన తర్వాత మన దోశ ఎలా పోసుకుంటాం పలచగా అట్లానే పోసేసుకోండి. వస్తాయండి, రావనేది ఏం లేదు. అదిగో అట్లాగా పలసగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం కాలనివ్వండి. కాలిన తర్వాత అప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వెన్న కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. రాలేదంటానికి లేదండి, బ్రహ్మాండంగా వస్తాయి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. నేను నిజమే చెబుతున్నానండి. నాకైతే రాగిపిండి వేసుకుంది బాగా నచ్చింది. మీ రాగిపిండి కూడా మంచిదే కదండి, వేసుకొని ట్రై చేయండి. కొంచెం కాలనివ్వండి, నల్లగా అట్లా ఏమి రాదు. కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక దోశ ఏమన్నా రాగి పిండి చూపించాను. ఇప్పుడు ఏమన్నా రాగి పిండి వేయకుండా విడిగా తీసింది కదా, ఆ పిండితోటి మీకు దోశలు వేసి చూపిస్తున్నాను అనమాట. అది కూడా అంతే అండి, మరీ సిమ్లో కాదు హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. 2 గరిటెలు అట్లా వేసుకొని దానిలాగా మాత్రం పలచగా వేయకుండా కొంచెం మందంగా సెట్ దోశలని లేదా దెబ్బ రొట్టెలని అంటాం కదా, అట్లాగా అంత మందం చాలు. అది కొంచెం కాలటానికి లేట్ అవుద్దులేండి.
అట్లా బుడగలు బుడగలుగా వచ్చి పైన అంతా ఆరిపోయినట్టుగా ఉంటుంది కదా, మనకు అర్థమైంది ఉడికిందనేది. అప్పుడు నెయ్యి కానీ, దీనికి కూడా నెయ్యి కానీ నూనె కానీ వెన్న కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా కాలిన తర్వాత కొంచెం నిదానంగానే కాలిద్దిలేండి. అదిగో ఇప్పుడు వేస్తున్నాను, కొంచెం కాలింది లేటుగానే అందుకని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అలా వేసుకొని తిప్పేసేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. చేతికి నూనె అంటుకోవటం అట్లా అసలు ఏం లేవండి, బాగుంది. ఆ రుబ్బుకొని నానబెట్టుకొని, పిల్లలకైతే జాబులు చేసే వాళ్ళకైతే అంత టైం ఉండదు కదండి. అందుకని చెప్పేసి మనం వరిపిండి కడిగి ఆరబెట్టుకొని పిండి కానీ తుడిచి పెట్టిన మినపగుళ్ళ పిండి కానీ పట్టించి ఇస్తే వాళ్ళు చక్కగా సండేను మరి బాగోనప్పుడు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇట్లా వేసుకుంటారు కదండి. అందుకని నేను ఇలా ట్రై చేస్తున్నాను. వీటితోటి గుంత పొంగనాలు కూడా చేశాను, అవి కూడా చూపిస్తాను ఒకరోజు. నా ఛానల్కి సబ్స్క్రైబర్ పెరిగారండి, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఇట్లానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇదిగో అట్లా అటువైపు కాలింది, మళ్ళీ తిప్పేసుకున్నాను. నల్లగా ఉన్నాయి ఏందనుకోమాకనండి, కొంచెం లైటింగ్ తక్కువ ఉందేమో. నైట్ తడిపి పెట్టుకొని తెల్లారి పోసుకుంటున్నానండి. అట్లా ఎర్రగా అప్పటికప్పుడు పెట్టుకొని తడిపి పెట్టుకుని కూడా పోసుకోవచ్చు అండి. నేను రాత్రి పోసి పెట్టాను, ఇవి తెల్లారనమాట. మళ్ళీ బాగున్నాయండి నైట్ కూడా, కాకపోతే ఇంకా కొంచెం అంటే నానబెట్టాలన్నమాట. ఆ నైట్ ఓ 10 నిమిషాలు అయితే సరిపోయిద్ది. ఇదిగోనండి మీకు చూపిద్దామని ఫస్ట్ది సెట్ దోశ అండి, మందంగా పోసుకున్నాం కదా అది. నా ఏలుకి చూడండి కావాలంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ అవ్వలేదు, అది బాగుందండి. ఇదిగో ఇది రాగి పిండి వేసిన దోశ, అదిగో చూడండి అట్లా ఉంది. మనం మామూలు దోశలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. వీడియో నచ్చిందండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.